చెప్పరా అన్న, హాస్పిటల్ జాయిన్ చేయరా?
చెప్పినా ఏం లేదు, మా
హాస్పిటల్ వస్తారు, వస్తారు, హాస్పిటల్ వస్తారు కానీ.
పోతే వచ్చేసిండు. ఈ ఎట్లా
దానికి నెలలేనా ఇప్పుడు ఎట్లా బయటికి వెళ్ళింది?
బాబు ఆయనకి అమ్మ.
దానికి
బస్టాండ్ ఎంప్లాయీసే డాక్టర్లు అయిపోయారు.
మరి ఏం చేస్తాం ఇక? ఏయ్, అమ్మాయిని.
అర్జెంట్ చెప్పన అందుకు ట్రీట్మెంట్ చాలు చేయండి. ఏం కాదు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది. ఆమె డెలివరీ అయింది కదా.
డెలివరీ అయింది.
ఒకసారి
చెప్పు, నువ్వు అది తీసి చెప్పు ఏం జరిగింది.
బ్యాగులు మీరు పట్టుకోరా?
గది ఒకసారి.
బ్యాగులు పట్టుకొస్తాం.
ఎస్ఎం గారు ఉండే కదా, ఎస్ఎం.
ఏం కాదు.
నెంబర్ ఇస్తాం మేడం, మాకు పంపిస్తారా?
అయినా తాగిండు, మీరు వెళ్ళండి.
వాళ్ళ భర్తనా?
భర్త ఆయన.
అదే అదే కానీ మీరు పోండి.
ఎక్కడ నుండి, ఏ ఊరు?
లగేజీలు ఉన్నారు, పట్టుకోపోతారట.
ఎక్కడ నుండి వస్తున్నారు?
లగేజ్ కావాలి ఒకటి.
టైం దగ్గరకు వచ్చింది.
బండి అక్కడ తీసుకొస్తారా?
వీళ్ళు ఉన్నారన్నయ్య, ఇగో ఈయన ఆయనే.
మేము తీసుకుపోతా, నేను తీసుకుపోతా అని జబర్దస్త్.
ఇప్పుడు మీరు ఎవరు అన్నట్టు? ఆమెకి ఏమవుతారు?
మా దగ్గర కార్మికుడు పని
మీరు బట్టి కార్మికులా? ఈ అమ్మాయి బట్టియా? బట్టీలో పనిచేస్తుందా? ఇటుక బట్టీలలో పనిచేస్తుందా?
మా దగ్గర కార్మికుడు పనిచేస్తాడు.
ఆ, ఆ,
ఇక్కడ అన్న మోసం ఏం లేదు, కార్మికుడు పని చేస్తాడు. కాకపోతే ఏంటంటే అద్ర నెల అద్ర అద్ర అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
జబర్దస్త్గా నేను పోతా నేను పోతా నాకు అందరు వేరు, నన్ను విడిచిపెట్టవా ఒడిశాకు అంటే మా దగ్గర కార్మికులు అందరూ వెళ్ళిపోయే టైం, నన్ను విడిచిపెడతావా విడిచిపెట్టవా అని జబర్దస్తి.
ఎటు? ఆ, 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 ఆ,
అరే నీ భార్యకు నెల నిన్ను రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం ఇన్లే.
ఆ, ఆ,
మీరు కూడా కొన్ని తీసుకురా అమ్మా.
ఇక పోతా సార్ అన్నప్పుడు ఏం చేస్తాం, అందుకొరకే ఇప్పుడు ఫోన్ చేయని విత్ ఇన్ ఐదు నిమిషాలలో ఇక్కడికి వచ్చినాం.
మీరు కూడా నెంబర్ చెప్తాను.
అంటే మనకు సిచ్యువేషన్ తెలుసు కదా sir,
ఆహా.
Eight five triple zero
ఉమ్,
మానవతా దృక్పథంతో ఇక్కడ దాకా వచ్చినాం.
eight five triple zero
ఆహా. ఇప్పుడు అమ్మ ఆమెకు నెలలు నిండేదాకా బట్టీలో పనిచేసిందా?
triple seven eight.
ఇక నేను ఇక మనకు ప్రతి మంత్కి అడుగుతాం సార్.
బట్టీలో పనిచేసిందా ఎన్ని రోజులు?
అదే మే ఏ బట్లర్ వచ్చిన సంది పని చేయలే, నా భార్యకు ప్రెగ్నెన్సీ సార్ అన్నాడు.
ఆ, ఆ,
ఇక మనకు వంద మందిలో ఒక్కరు ఉంటారు, అందులో ఏమున్నది కొంపలు అంటకపోయేది ఏముందని ఇచ్చే పైసలు ఇచ్చుకుంటూ చేసుకుంటూ పని చేయించినాం.
ఉహు.
ఈమె పని చేయలే, వాళ్ళ భర్త మర వాళ్ళ భర్త పని చేసిండు కాట్నపల్లి సార్, కాట్నపల్లి.
ఏ ఊరు మీది? ఏ ఊరు బట్టి? అట్టబెల్లి బట్టియా?
ఇక పని చేసే కాడి ఆడ చేసిండు, ఆయన ఒక్కరోజు డిస్టర్బెన్స్ చేయలే.
ఆ, ఆ.
ఇక ఇప్పుడు వంద మంది అంటే వంద మంది చేస్తారా సార్?
ఓకే.
ఇక పది మంది అటో ఇటో ఉంటారు.
అవును అక్క, ఇటు రండి.
చేసుకున్నంత ఏం లేదు సరే, దానిలో ఏం లెక్క పాలైంది సార్.
మీరు ఒకసారి ఇట్లా ఉండండి అందరూ.
ఇప్పుడు అన్నీ ఆ రెండు చేతులు తింటామా సార్? ఒక్క చేతి ఎన్ని సంపాదించాను, ఒక్క చేతి తింటాం.
మేడం ఉండండి. అక్క, ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ పడుకుందన్న మేము వచ్చేసరికి
ఆ,
తులా
నీళ్ళు తాపుదామని ఇటు వచ్చినాం మేము.
ఆ,
తులా తులా ఒడిశా అంటే ఎక్కడ అని తెలియదు.
వచ్చేసరికి ఆమె పురిటి నొప్పులు లెక్క పొర్లుతుంది ఆ ఉసుకెళ్ళ పాపం.
ఆ,
పుడుతున్నరికి అప్పటికి మాకు అర్థమైంది ఆమె పురిటి నొప్పులే అని.
ఆ,
అంటే ఆమె భాష తెలుగు మాట్లాడట్లేదు.
ఆ,
అమ్మ అంటే ఇట్లా ఊపిరి తీసుకుంటుంది పైకి.
ఉమ్,
అప్పటికి ఎస్ఎం చెప్పినాం, డిఎం చెప్తే ఎమ్మటే పాపం
ఆ పేరు కుమార్ సార్.
ఉమ్,
అంబులెన్స్ ఫోన్ కొట్టగానే వచ్చింది.
మనతో మంచోడు
ఉమ్.
వచ్చేసరికి బిడ్డ డెలివరీ అయింది ఆమె.
మంచోడు అని మానవత్వంతో
ఆమెకు ఆమె డెలివరీ అయిందా?
ఆమె కామె డెలివరీ అయింది.
సరే కడుపు నొత్తుందట ఫస్ట్ అరే ఎవరికి నువ్వు చెప్పు తినలేదురా పేరవరా అని తిట్టి ఇక్కడ వరకు వచ్చింది.
ఆ పాపం అంబులెన్స్ వాళ్ళు కూడా గ్లౌజులు ఇస్తే మేము సహకరించినాం. ఆమె బిడ్డను తీసినాం క్షేమంగా, తల్లిని బిడ్డను హాస్పిటల్కి పంపించినాం.
క్షేమంగా ఉన్నారా తల్లి బిడ్డ?
క్షేమంగా ఉన్నారు.
ఇక మేము ఇక
ఎవరు వాళ్ళు ఏమైనా అడ్రస్ తెలుసా మీకు? వాళ్ళు
అడ్రస్ ఏం తెలియదు అన్న, వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అంట.
ఏమో సార్ అంటే సరే మీకు తెలుసో తెలియదు, తెలుసు తెలియదు
ఆ,
తెలుగు ఎవరు రావట్లేదు, భర్తకు రావట్లేదు, భార్యకు రావట్లేదు, ఆ
ఓకే సార్
వాళ్ళు
మాటే రావట్లేదు అమ్మకు.
రాసిన వాళ్ళు ఉండాలి.
ఆ,
వాళ్ళు వచ్చి
తెలుగు వాళ్ళు అంటే కొంతమంది మూర్ఖులు ఉంటారు.
ఆహా.
మనం పుణ్యమని మనకు
ఇప్పుడు
అదే పోతే సార్
తెలవకుండా ఇంత
ఆడపిల్లనా మగపిల్లరా?
నన్ను
ఆడపిల్లే
ఆడపిల్లేనా?
ఏం చేస్తుందా నా ప్రెగ్నెన్సీ అని
ఇప్పుడు క్షేమంగా ఉన్నారా ఇద్దరు?
క్షేమంగా ఉన్నారు.
తెలుసు, పని చేస్తలేదు.
ఓకే అమ్మ, మీ పేరు?
సైదమ్మ,
సయ్యమ్మనా?
పని చేయకపోతే
ఇక్కడ కరీంనగరా?
కరీంనగర్, భరత్ నగర్.
పని చేయకుండా సార్ నెలకు వారానికి నాలుగు
ఓకే, thank you అమ్మ.
Thank you అన్న.
ఐదు వందలు ఇచ్చి నన్ను ఆదుకున్నాను.